నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశానుసారం నర్సంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పదవి ఖానాపురం మండల వాస్తవ్యుడు శాఖమూరి హరిబాబుకు వరించడంతో ఖానాపురం కాంగ్రెస్ మండల పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పలువురు నాయకులు శాఖమూరి హరిబాబును వ్యక్తిగతంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. వీరిలో నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ మాజీ జెడ్పీటీసీ ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, మంగళవారిపేట గ్రామ పార్టీ అధ్యక్షుడు గోపగాని నవీన్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎస్కే ముస్తఫా, మండల యూత్ అధ్యక్షుడు ఎలగందుల రాజు, బుధరావుపేట గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎస్కే లాల్ సాబ్, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.